చిన్న పిల్లలకి ఉగ్గుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఇంట్లో ఉండే ఏదైనా కానీ బేళ్ళు, బియ్యం, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఇంట్లో ఉండే ప్రతి ఒక్క గింజల్ని తీసుకుని అందులో కాస్త బియ్యం వేసుకుని మీకు తగినంత బాగా కడుక్కుని ఎండలో ఆరబెట్టాలి. ఇలా ఒక టవల్ పైన వేసుకొని ఇంట్లో కానీ ఫ్యాన్ కింద కానీ లేక డైరెక్ట్గా ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. అది టూ త్రీ అవర్స్ ఆరినాక ఫుల్ ఇదవుతుంది. నాకు కొంచెం అర్జెన్సీ ఉండే because నా బుజ్జిగాడు ఏడుస్తుండే, సో కాస్త మాత్రం తీసుకుని అలా మిక్సీకి వేసి తినిపించేసా. ఏమంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి దీన్ని, ఎందుకంటే దీంట్లో కొద్దిగా ఉండే ఆయిల్ కంటెంట్ కానీ వాటర్ కంటెంట్ కానీ వెళ్ళిపోతుంది. సో దాన్ని ఒక పాత్రలో వేసుకుని బాగా లో ఫ్లేమ్లో, అంటే కలర్ చేంజ్ అవ్వడం అవసరం లేదు కానీ లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. అది కూల్ అయ్యాక, అంటే అలాగే తీసుకుని వేసుకోకూడదు, మిక్సీ పెట్టకూడదు, కానీ అది ఫుల్ కూల్ అవ్వాలి. కూల్ అయ్యి చల్లారినాక రూమ్ టెంపరేచర్కి వస్తుంది కదా, లైట్గా అలా వేడిగా ఉంది అనిపించేటప్పుడు దాన్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మనం చాలా రోజుల వరకు స్టోర్ చేస్తాం కాబట్టి అలా చేసుకోవాలి. అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నా దగ్గర కొద్దిగా ఉండే కాబట్టి డ్రై ఫ్రూట్స్ కొన్నే వేసా, ఎక్కువగా వేసుకోవాలి ఆ డ్రై ఫ్రూట్స్ని. బాదాం, పిస్తా, ఖర్జూరా ఏమన్నా కానీ, ఈ వాల్నట్స్, ఖర్జూరా వేయకూడదు, సారీ ఖర్జూరా వేయొద్దండి, ఎందుకంటే అది ముద్ద ముద్దగా అయిపోతుంది, ఎక్కువ రోజు స్టోర్ చేయలేము. ఇది మినిమం ఇలా చేసుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేయొచ్చు మనము. బట్ ఏమంటే మనం నీట్గా చూసుకోవాలి, ఇది ఫుల్ వేడిగా ఉంటుంది మిక్సీ పట్టిన తర్వాత. సో ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం దీన్ని మిక్సీ పట్టాలి, అంతేగాని ఫుల్ పౌడర్ చేయకూడదు. ఎందుకంటే ఉప్మా రవ్వ ఉంటుంది, అలా ఉంటే చాలా బాగుంటుంది పిల్లలకు కానీ తినేటప్పుడు. నేను కొద్దిగా ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నా ఎలా చేసుకోవాలో. అండ్ ఒక స్పూన్ పౌడర్ని తీసుకుని ఒక బౌల్లో వేసుకొని ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకొని ఫుల్ బాగా లో ఫ్లేమ్లో వేడి చేయాలి. అది ఫుల్గా వాటర్ వాటరీనే ఉంటుంది ఎక్కువసేపు ఎక్కువసేపు ఒక టెన్ మినిట్స్ దాన్ని బాగా కలపాలి, ఎందుకంటే అదన్నీ ఉడకాలి కదా. సో ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు స్పూన్లో తినిపించేటట్లయితే ఇంత కన్సిస్టెన్సీ వస్తే చాలు, ఆఫ్ చేయొచ్చు. ఇది చల్లారినాక ఇంకొంచెం థిక్ పడుతుంది, అంటే ఇంకొంచెం తిక్కగా అవుతుంది. సో మనం ఈజీగా తినిపించచ్చు. నేను చేతిలో తినిపిస్తాను కాబట్టి నాకు ఇంకా కొంచెం గట్టిగా కావాలి కాబట్టి ఇంకా మిక్స్ చేస్తూ ఇంకా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఏమైనా మీకు ఈ టైంలో మీకు ఏమైనా నీళ్లు కొద్దిగా తక్కువ అనిపిస్తే దాన్ని నీళ్లు వేసుకొని మళ్ళీ మళ్ళీ మిక్స్ చేసుకుంటే సరిపోద్ది.
నేను ఇది ఎప్పుడంటే సిక్స్ మంత్స్ నుండి స్టార్ట్ చేసా. చాలా బాగా తింటాడు నా బుజ్జిగాడు. సో ఏమంటే చిన్నపిల్లలకి వెరైటీ ఆఫ్ టేస్ట్ ఇష్టపడతారు. సో మనం జస్ట్ రాగి సరి మాత్రమే పెడితే వాళ్ళు అంత నచ్చి నచ్చినట్లు తినరు. సో ఇలా ఒకసారి చేసి చూడండి. ఇది దీన్ని ఉగ్గు అని అంటారు. బట్ మేము కర్ణాటకలో ఉండడం వల్ల సో నాకు అంతగా ఆంధ్ర లైక్ వర్డ్స్ పలకడం రాదు. సో కర్ణాటకలోన సరి సిరిధాన్య సరి అంటాం మేము దీంతో. సిరిధాన్యాలు వాడి చేసిన సరి అని. దీంట్లోనే కూడా మనము అన్ని సిరిధాన్యాలు వేసి కానీ చేయొచ్చు. మీకు అంతగా రాగి కావాలి అంటే దీంట్లో రాగి కానీ వేసుకోవచ్చు, మొలకలు కట్టి వేసుకోవచ్చు, ఎలా అయినా మన ఇష్టం. చూడండి ఇంత తిక్కొచ్చిందా? ఇంత తిక్కొస్తే మనం తినిపించలేము అనుకుంటాం, కానీ అది చల్లారినాక చూడండి చూపిస్తున్నాయి ఎంత గట్టి అయింది. స్పూన్లో చైలో ఏమైనా తినిపించడానికి ఈజీ అవుతుంది, ఎందుకంటే పిల్లలు అంత ఈజీగా కూర్చొని తినరు కదా. మనమై మనము తిరుగు వాళ్ళ వెనకంటే తిరుగుతూ తిరుగుతూ తినిపించాలి కాబట్టి. సో ఆ మిక్సీ పట్టిన పౌడర్ని ఒక బాక్స్లోకి స్టోర్ చేస్తున్నాను. అండ్ ఎయిర్ టైట్ కంటైనర్ ఉండాలి, ఎందుకంటే లేదా మీరు ఫ్రిడ్జ్లో పెట్టాలి. బయట అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్ వరకు స్టోర్ అవ్వచ్చు. ఇలా రెప్ప రెప్పలాగా చేసుకోవాలి. సో బాగా మిక్సీ పెట్టండి, కొంచెం ముద్ద ముద్దలాగా ఉంటుంది. దాన్ని ఫుల్ చల్లారిన తర్వా తర్వాత అయితే మనం స్టోర్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువ దినం మనం స్టోర్ చేస్తాం కాబట్టి మనం పిల్లల హెల్త్ చూసుకోవాలి. If suppose మీరు more than one month store చేయాలంటే మనం చేసుకున్న రోస్ట్ని బట్టి అది ఉంటుంది. ఎందుకంటే మనం కడిగి వేసాక అవన్నీ డైరెక్ట్గా మిక్సీ పడితే అది ఉండదు, ఒక టెన్ డేస్ ఉండొచ్చు, బట్ టేస్ట్ కూడా అంత పచ్చి పచ్చిగా ఉంటుంది. అదే మనం డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పడితే గిన చాలా టేస్టీగా ఉంటుంది, మనం కానీ తినొచ్చు. లైట్గా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే బెటర్, బాగుంటుంది. బట్ నేను కూడా రికమెండ్ చేయను, ఎందుకంటే పిల్లలకి సాల్ట్ టేస్టే చూపించకూడదు వన్ ఇయర్ వరకు. కానీ మనం ఎంత ట్రై చేసినా అట్ట వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు పెట్టి వాళ్ళకి టేస్ట్ చూపించేస్తారు. సో వాళ్ళు కానీ అది వేస్తే కానీ తినము అనేటట్లు అవుతారు. సో లైట్గా వేయండి, బట్ టేస్ట్ బాగుంటుంది. ఈ పెసలు వీటిలో అన్నీ మంచి మంచి న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఆ న్యూట్రియంట్స్ వల్ల మన పిల్లల గ్రోత్కి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. సో త్వరగా వెయిట్ గెయిన్ అవ్వాలంటే ఇది ఒక్కటే వాళ్ళకి తినిపించేదానికి మార్గం మనకి. So thank you for watching.